Welcome to Vishwa Rahasyam channel. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. పూర్వం ఇక్ష్వాకు వంశంలో సగరుడు అనే మహారాజు ఉండేవాడు. ఆయనకు అరవై వేల మంది కుమారులు. ఒకసారి సగర చక్రవర్తి అశ్వమేధ యాగం చేయగా, ఆ యాగ అశ్వాన్ని ఇంద్రుడు అపహరించి పాతాళ లోకంలో తపస్సు చేసుకుంటున్న కపిల మహర్షి ఆశ్రమం వెనుక కట్టివేశాడు. యాగాశ్వం కోసం వెతుకుతూ వెళ్లిన సగరుని కుమారులు కపిల మహర్షి ఆశ్రమంలో దానిని చూసి ఆయనే దొంగ అని నిందించారు. వారి అహంకారానికి ఆగ్రహించిన మహర్షి తన తపోశక్తితో సగరుని కుమారులను భస్మం చేసేశాడు. వారికి ఉత్తమ గతులు కలగాలంటే ఆ భస్మరాశులపై పుణ్యగంగ ప్రవహించాలని తెలిసింది. సగరుడు, అతని కుమారుడు అసమంజసుడు, మనుమడు అంశుమంతుడు ఎంత ప్రయత్నించినా గంగను భూమికి తేలేకపోయారు. అప్పుడు అంశుమంతుని మనుమడైన భగీరథుడు తన పితృదేవతలకు మోక్షం ప్రసాదించాలని దృఢ సంకల్పం చేసుకున్నాడు. గంగను భూమిపైకి రప్పించడం కోసం ఘోర తపస్సు ప్రారంభించాడు. బ్రహ్మదేవుని వరం. భగీరథుని కఠోర తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నాయనా, నీ తపస్సుకు మెచ్చాను. ఏమి వరం కావాలో కోరుకో అన్నాడు. భగీరథుడు, దేవా, నా పితృదేవతల ఆత్మశాంతికై గంగను భూమిపైకి పంపించు అని ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు, భగీరథ, నీ కోరిక మంచిదే. కాని ఆకాశం నుండి గంగ ఉధృతంగా భూమిపై పడితే భూలోకం దాని ప్రవాహ వేగానికి నాశనమవుతుంది. గంగా ప్రవాహాన్ని తట్టుకోగల శక్తి ఒక్క శివునికి మాత్రమే ఉంది. కనుక ముందుగా ఆయనను ప్రసన్నం చేసుకో అని సలహా ఇచ్చాడు. శివుని అనుగ్రహం. బ్రహ్మదేవుని సూచన మేరకు భగీరథుడు పరమశివుని కోసం తపస్సు ప్రారంభించాడు. ఆయన తపస్సుకు ప్రసన్నుడైన శివుడు గంగను తన తలపై మోయడానికి అంగీకరించాడు. గంగ భూమికి రాక. ఆకాశం నుండి గంగ ఉగ్రరూపంతో భూమివైపు దూసుకువస్తుండగా శివుడు తన జటాజూటాన్ని, జుట్టును విప్పి గంగను అందులో బంధించాడు. గంగ అహంకారం అణిగిపోయి శివుని జటాజూటంలో చిక్కుకుపోయింది. భగీరథుడు మళ్లీ శివుని ప్రార్థించగా ఆయన శాంతించి గంగను ఏడు పాయలుగా భూమిపైకి వదిలాడు. భగీరథుడు ముందుకు నడుస్తుంటే గంగ ఆయనను అనుసరించింది. అలా ప్రవహిస్తూ కపిల మహర్షి ఆశ్రమంలోని సగరుని కుమారుల భస్మరాశులపై ప్రవహించింది. గంగా స్పర్శతో సగరుని కుమారులందరూ పాపవిముక్తులై స్వర్గానికి వెళ్లారు. భగీరథుని గొప్ప ప్రయత్నం వలనే గంగ భూమిపైకి వచ్చింది కాబట్టి గంగకు భాగీరథి అనే పేరు వచ్చింది. అసాధ్యం అనుకున్న కార్యాన్ని పట్టుదలతో సాధించడాన్ని భగీరథ ప్రయత్నం అని నేటికీ అంటారు. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.